అందరికీ నమస్తే అండి. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ఈరోజు ధర్నా చేస్తున్నారు. ఆయన ధర్నాకు ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అఖిలేష్ యాదవ్ గారు అండ్ ఆయనతో పాటు ఇంకా కొంతమంది వివిధ పక్షాల నేతలు ఆయనకు మద్దతు పలికారు, ఆ ధర్నాకు మద్దతు పలికారు. సో ఈ ధర్నా చేయడానికి అజెండా కారణం ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయి, గత 45 రోజులుగా నేరాలు ఎక్కువగా జరుగుతున్నాయి, రాజకీయ ప్రతీకార దాడులు, హత్యలు ఎక్కువగా జరుగుతున్నాయి. సో అర్జెంటుగా రాష్ట్రపతి పాలన విధించాలి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనే డిమాండ్తో ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ధర్నాకు దిగింది. దీనిలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారితో సహా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రాజ్యసభ్యులు, ఎంపీలు అందరూ పాల్గొంటున్నారు. సో ఇది జరుగుతుంది. అయితే నేను ఇక్కడ చెప్పదలుచుకున్నది, ఢిల్లీ స్థాయిలో ధర్నా చేయడం తప్పు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ స్థాయిలో ధర్నా చేయాలనేది తప్పు కాదు. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పాలనా వైఫల్యాల మీదో, ప్రభుత్వ వ్యతిరేక విధానాల మీదో ఆయన ఒక ప్రతిపక్ష నాయకుడు కాబట్టి, ఆ బాధ్యత ఆయనకు ఉంది కాబట్టి, తన పార్టీ ఓట్ బ్యాంక్ కాపాడుకోవాలి కాబట్టి, ప్రజలకు అండగా నిలవాలి కాబట్టి, ప్రభుత్వ తప్పులను దేశం మొత్తానికి తెలిసేలా చేయాలి కాబట్టి ఆయన ఢిల్లీ స్థాయిలో ధర్నా చేయాలనుకోవడంలో తప్పు లేదు, చెయ్యొచ్చు, చెయ్యాలి. కాకపోతే ఆయన ఎంచుకున్న కారణం తప్పు, ఆయన ఎంచుకున్న సాకు, రీజన్ చూసారా, అంశం, సబ్జెక్ట్ చూసారా, అది తప్పు. నేరాలు పెరుగుతున్నాయి, ఎస్ నేరాలు పెరుగుతున్నాయి కరెక్టే, కానీ ఎందుకు పెరుగుతున్నాయి, ఎవరు చేస్తున్నారు? ఇప్పుడు వినుకొండలో ఈ ఘటన జరిగిన తర్వాత ఆయన ఢిల్లీలో ధర్నా చేస్తామని ప్రకటించారు. వినుకొండ ఘటన బేస్ చేసుకునే ఎంతైనా ఢిల్లీలో ఈరోజు ధర్నా జరగడానికి కారణమైతే వినుకొండలో జరిగిన ఘటనే కదా. మరి ఆ వినుకొండలో ఎవరు ఎవరిని చంపారు? జిలానీ ఎవరు, రషీద్ ఎవరు? వాళ్ళిద్దరిని పెంచిన వాళ్ళిద్దరూ ఎవరి చాటును పెరిగారు? వాళ్ళిద్దరిని అలా తయారు చేసింది ఎవరు? వాళ్ళిద్దరూ ఒకే పార్టీలో గతంలో ఉన్నమాట వాస్తవమా కాదా? వాళ్ళిద్దరి మధ్య పాత గొడవలు ఉన్నమాట వాస్తవమా కాదా? వాళ్ళిద్దరూ కలిపి ఒక వైసీపీ నాయకుడి దగ్గర అనుచరులుగా ఉన్నమాట వాస్తవమా కాదా? వాళ్ళిద్దరూ కలిపి 2 ఏళ్ల కిందటి నుంచి గొడవలు పడుతున్నమాట వాస్తవమా కాదా? వైసీపీ అధికారంలో ఉన్నప్పటి నుంచి వైసీపీలో 2 గ్రూపులుగా ఉంటూ గొడవలు పడుతున్నమాట వాస్తవమా కాదా? అదంతా కాదనుకొని ఆ కారణంతో జిలానీ టీడీపీ వాడు, టీడీపీ వాడు వచ్చి వైసీపీని చంపేశాడు అనే కారణంతో ఢిల్లీ స్థాయిలో ధర్నా చేయడం అంటే, ఇది ఎంత ఢిల్లీ స్థాయిలో ధర్నా చేసినా, ఎంత నేషనల్ మీడియాలో చెప్పినా, ఎంత జాతీయ స్థాయి నాయకుల దృష్టిలో విషయాన్ని పెట్టినా, రాష్ట్రంలో ప్రజలను ఇంప్రెస్ చేయకపోతే, రాష్ట్రంలో ప్రజలను కన్విన్స్ చేయకపోతే జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ లక్ష్యాలు నెరవేరవు. సో ఇప్పుడు నెరవేరట్లేదు.
వైసీపీ ఢిల్లీలో ధర్నా చేస్తుంది. ఎందుకు చేస్తుంది? రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయి, నేరాలు ఎక్కువ జరుగుతున్నాయని. ఓకే, కరెక్టే. దానికి ప్రధాన కారణం ఏంటి? వినుకొండలో జిలానీ అనే కుర్రాడు రషీద్ అనే కుర్రాడిని చంపేయడం. అదేంటి, ఇద్దరు వైసీపీ వాళ్ళే కదా అని ప్రజలు అనుకుంటున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంచుకున్న కారణానికి ప్రజలు కన్విన్స్ అవ్వట్లా. ఒక కన్విన్సిబుల్ రీజన్, సహేతుకమైన కారణాన్ని వెతుక్కొని దాన్ని పెద్ద స్థాయిలో చేస్తే మేబీ రీజన్ ఉండొచ్చు, మేబీ ప్రజల నుంచి మద్దతు ఉండొచ్చు, దాని మీద ప్రజలు పాజిటివ్గా మాట్లాడుకోవచ్చు. ఈరోజు ఢిల్లీలో జరుగుతున్న ధర్నా మీద రాష్ట్రంలో ఏ వర్గము కూడా ఫోకస్ పెట్టాల. కేవలం సాక్షిలో తప్ప ఇంకెవ్వరూ కూడా ఫోకస్ పెట్టలేదు, ఇంకెవరు దాని గురించి పట్టించుకోవట్లేదు. అసలు ఈ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలను చూస్తున్నారు, లేదా కేంద్రంలో బడ్జెట్ సమావేశాలను చూస్తున్నారు. కేంద్ర బడ్జెట్లో వచ్చిన నిధులు లెక్కలు వేసుకుంటున్నారు తప్ప ఢిల్లీలో వైసీపీ అనే పార్టీ ధర్నా చేస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు ధర్నా చేస్తున్నారు అనేది ఎవరూ పట్టించుకోవట్లే. ఎందుకు? అక్కడ సీన్ సబ్జెక్ట్ ఇంట్రెస్ట్గా పండలేదు. రాష్ట్రానికి సంబంధించిన కీలక అంశాన్ని ఎత్తుకొని ఢిల్లీ ధర్నా చేస్తే బాగుండేది. పోనీ గత 5 ఏళ్ళు ఏమైనా శాంతి భద్రతలు పుష్కలంగా సూపర్గా ఉన్నాయా? ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా అన్నీ మంచిగా జరిగాయా? డాక్టర్ సుధాకర్ గారు ఏంటి, ఆ డ్రైవర్ సుబ్రహ్మణ్యం ఏంటి, ఇటువంటి ఎన్ని జరగలేదు. సరే, వాళ్ళు అలా చేశారు కాబట్టి వీళ్ళు అలా చేస్తే బాగోదు, వాళ్ళు అలా చేశారు కాబట్టి 11 సీట్లు ఇచ్చారు, వీళ్ళు అలా చేస్తే వీళ్ళకి 10 కూడా ఇవ్వరు, అది వేరే విషయం. టీడీపీ కూటమి కూడా అలాగే పరిపాలించారు అనుకోండి, ఇలాగే ఈ 45 రోజులు జరిగిన ఈ 45 రోజులు జరిగినట్టే భవిష్యత్తులో కూడా జరిగిందనుకోండి, వీళ్ళకి కూడా మళ్ళీ అధికారం రాదు. ఖచ్చితంగా ఈ 45 రోజులు శాంతి భద్రతలు అయితే క్షీణించిన మాట వాస్తవం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన సాగు తప్పు, ఆ కారణం తప్పు. సో ఇది ఢిల్లీ స్థాయిలో చేయాల్సిన అంశం కాదు. అందుకే రాష్ట్రంలో ప్రజలు దాన్ని పట్టించుకోవట్లేదు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న తప్పు అనేది అయితే మాత్రం సాధారణ వర్గాలు మాట్లాడుకుంటున్నారు. Thank you.